మనసులో ఉన్న బాధ దిగులు ఎవరికైనా చెప్పుకుంటే కాస్తైనా తగ్గుతుంది అంటారు. కానీ మీనా విషయంలో మాత్రం ఎవరికి చెప్పుకునే పరిస్థితి కూడా ఉండదు. మామయ్యకి చెప్తే ఎక్కడ బాధపడతారో, అమ్మకి చెప్తే ఇంకా ఎక్కడ కుమిలిపోతుందో అని తనలో తానే బాధపడుతూ ఉంటుంది. ఈ ప్రభావతి మాత్రం అర్థం పర్థం లేని కోపంతో మీనాని ఏదో ఒక రకంగా తిడుతూనే ఉంటుంది, సాధిస్తూనే ఉంటుంది. ఆఖరికి అన్నం కూడా పెట్టలేని స్థితిలో అయితే ప్రభావతి తనని హింసిస్తూ ఉంటుంది. ఇక ఆ సత్యం గురించి, వాళ్ళ అమ్మ గురించి, అందరి గురించి ఆలోచిస్తూ కనీసం మా నాన్నకైనా నా బాధను చెప్పుకుందామని ఫోటో చూస్తూ తన మనసులో ఉన్న బాధనంతా అయితే చెప్పుకుంటుంది. ఇక మా నాన్న నా కళ్ళెదురుగా ఉంటే నేను ఎంతటి కష్టాన్నైనా భరిస్తాను అని వాళ్ళ నాన్న ఫోటోని హాల్లో తగిలిస్తే దానికి ఓ పెద్ద రాధాంతం చేసేసి, మా ఇంట్లో సంతోషంగా ఉండడం నీకు ఇష్టం లేదా, నీ వల్ల వచ్చిన మాకు దరిద్రం చాలు, ఇంకా ఎక్కువ తీసుకొచ్చి పెట్టకు, మీ నాన్న ఫోటోని ఇంట్లో అయితే పెట్టిన మాటలు ఇవన్నీ గుర్తు చేసుకుంటుంది. కనీసం బాలుకి చెప్దామన్నట్టు బాలుకి మనసు ఆగక ఫోన్ చేస్తుంది. బాలు ఏమో తన ఫోన్ లిఫ్ట్ చేసి ఏంటి ఫోన్ చేసావు అన్నట్టు అంటూ ఉంటే, మావయ్య గారు ఫోన్ చేయమన్నారు, ఎక్కడున్నారు ఏంటి ఎప్పుడు వస్తారు అన్నట్టు చెప్పేస్తుంది తప్ప తను బాధపడుతున్న విషయం అయితే చెప్పదు. కానీ బాలు మీనా మాటల్లో అర్థం చేసుకుంటాడు. ఎప్పుడు గై గై నరిచే మీనా ఏంటి ఇంత డల్గా మాట్లాడుతుంది, మా అమ్మ ఏమైనా అనుంటుందా అని అయితే అనుకుంటూ ఉంటాడు. ఏంటి ఏమైనా ప్రాబ్లమా అంటే ఏం లేదు అన్నట్టే చెప్తూ ఉంటుంది. మామయ్య ఫోన్ చేయమన్నారని చేశాను అని అయితే చెప్తుంది. లేదు ఏదో ప్రాబ్లం అయింది అందుకే బాధపడుతూ చేసింది, సర్లే మనం ప్రేమగా మాట్లాడదామని ఇంకో 2 డేస్లో వస్తాను, నువ్వేమైనా మీ ఇంటికి వెళ్ళాలి అనుకుంటే వెళ్ళు, మీ అమ్మ వాళ్ళ ఇంటికి ఒక 2 డేస్ కొంచెం సంతోషంగా గడిపిరా అన్నట్టు చెప్తాడు. కానీ పెట్టేసిన తర్వాత ఎందుకో బాధలో ఉందని అయితే అర్థం చేసుకుంటాడు. మొదటిసారి మీనా విషయంలో ఎంత పాజిటివ్గా బాలు ఆలోచించడం, భర్తగా ప్రేమని పంచుతున్నట్టుగానే అనిపిస్తుంది ఈ వీడియోలో. మరి బాలు నిజంగా మారిపోయి నాటకంగా కాకుండా నిజంగా మీనాని అర్థం చేసుకొని మీనాని ప్రేమిస్తూ మీనాని దగ్గరకు తీసుకోవాలని బాలుకి ఆ దేవుడైనా మనసు కల్పిస్తే చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఏమవుతుంది రేపు ఎపిసోడ్లో చూద్దాం.